నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక mysteries histories. మనిషికి శరీర స్పృహ ఉన్నప్పటి నుండి కోరిక మొదలైంది. అసలు మానవ నాగరికతలన్నీ కోరిక మూలంగా ఏర్పడినవి. కోరిక ఉన్న చోటే వస్తువు విలువ తెలిసింది. అక్కడే వ్యాపారం మొదలైంది. అంగడిలో వస్తువులకు విలువలు నిర్ణయించినట్టే స్త్రీ పురుషుల నిష్పత్తిలో తేడాల కారణంగా, ఆర్థిక అసమానతల మూలంగా పేదరికం, లింగ అసమానత, విద్యాభావం, కుటుంబ హింస ఇలా ఎన్నో కారణాలు స్త్రీని బలహీనురాలిని చేసింది. ఇక్కడే శరీర దోపిడీ మొదలైంది. అప్పటి నుండి ఆడది అంగడిలో బొమ్మైంది. మగాళ్ల కోరిక తీర్చడానికి స్త్రీ ఒక వ్యాపార వస్తువుగా మారింది. స్త్రీ వ్యాపార వస్తువుగా మారడం వెనుక ఒక మగాడే ఉంటాడనే నిజాన్ని కప్పిపుచ్చి సమాజం గురువింద పాత్ర పోషిస్తోంది. అది దాని నైజం. ఇలాంటి సమాజంలో అబల స్థానం వేసి అయితే పురుషుడి స్థానం ఏంటి? స్త్రీలను గౌరవించడం రాని సమాజానికి ఒక ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానాన్ని పురాణకాలం నుండి నేటి చట్టాల వరకు పరిశీలిద్దాం. మానవ చరిత్ర అంటే అచ్చం పాలకుల చరిత్రే కాదు, అది మనిషి ఆలోచన, ఆకాంక్ష, అవసరాల ప్రయాణం. అందులో ఒక శబ్దం ఉంది, ఎప్పటి నుంచో మనం వినాలనుకోని శబ్దం. అది వ్యభిచారం. ఈ పదం వినగానే చాలామందికి అసహ్యం, మరికొందరికి సిగ్గు, ఇంకొందరికి ఆత్మరక్షణ భావం. కానీ నిజం ఏమిటంటే వ్యభిచారం మనిషి నాగరికతతో పుట్టిన అత్యంత పాత వృత్తి. మనం ఇప్పుడు వృత్తి అనంటాం. పురాణకాలంలో ఇది ఆచారం. దేవతకు సేవ, దేవాలయానికి సమర్పణ లేదా సమాజపు సంప్రదాయ ఆచారంలో పుణ్యం. ఈ స్థితిని దాటి ఇది పాపమనే దశకు మనిషి నాగరికత చేరుకున్నా ఇప్పటికీ మన సమాజంలో ఈ వృత్తి బతికే ఉంది. దీనికి కారణం ఎవరు? ఈ వ్యభిచార చట్రంలో ఇరుక్కున్న మహిళల వంచనకు కారణం ఎవరు? ఆమె శవమై, ఒకరికి వశమై, తనువంతా పుండై, ఒకడికి పండై, ఎప్పుడూ ఎడారై, ఎందరికో ఒయాసిసై వేల ఏళ్లుగా స్త్రీ తన అస్తిత్వాన్ని కోల్పోతూనే ఉంది. పురుషాధిక్య సమాజంలో బ్రహ్మ నుండి పురాణ పురుషుల వరకు అమ్మని శల్య పరీక్ష చేసిన వాళ్లే. వాళ్లకు కోరిక కలిగినప్పుడు తీరిస్తే వరం, తనకే కోరిక కలిగితే అది పాపం. ఇదే మన సమాజంలో ఉన్న రెండు నాలుకల ధోరణి. ఈ అభిప్రాయాలే నేటి సమాజంలో బలంగా వేళ్లూనుకున్నాయి. ఇలాంటి పోకళ్లలో ఆడదనే అమ్మకు పుట్టకపోతే పుట్టుకే లేని మగజాతి అనే మాట ఒకటుంది. అది అదే.
భారతీయ సనాతన సంప్రదాయం ఏం నేర్పింది సభ్య సమాజానికి? వ్యభిచారం అనే పదం మన సంస్కృతిలో కొత్తది కాదు. గణిక, రమణి, వేశ్య, నర్తకి అనే పదాలు మహాభారత కాలం నుంచే ఉన్నాయి. వేల ఏళ్లుగా ప్రేమ, శృంగారం అనేవి తప్పే కాదని చెప్పాయి. అయితే కుల వ్యవస్థలొచ్చాకే ఈ హద్దులు ఏర్పడ్డాయనే వాదనలు ఉన్నాయి. ఇద్దరి వ్యక్తుల మధ్య ప్రేమతో, అంగీకారంతో జరిగే రతి తప్పు కాదని పురాణ శాస్త్రాలు స్పష్టంగా చెప్పాయి. నేటి చట్టాలు, న్యాయస్థానాలు అవే తీర్పునిచ్చాయి. మన దేశంలో దేవదాసి వ్యవస్థ అనేది ఒకప్పుడు దేవాలయాలలో దేవతలకు సేవ చేయడానికి కన్నెపిల్లలను సమర్పించే సాంప్రదాయం ఉండేది. ఈ వ్యవస్థలో బాలికలను దేవతలతో వివాహం చేయించేవాళ్ళు, ఆలయ సేవకురాలిగా నియమించేవాళ్ళు. వాళ్ళు నృత్యం, సంగీతం వంటి మతపరమైన ఆచారాలను నిర్వర్తించేవాళ్ళు. ఎంఎస్ సుబ్బలక్ష్మి దేవదాసి కుటుంబంలో జన్మించి సంగీత సామ్రాజ్యానికి రాణిగా ఎదిగింది. అయితే కాలాంతరంలో ఈ వ్యవస్థలో లైంగిక దోపిడీ పెరిగింది. దీని ఫలితంగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బ్రిటిష్ పాలనలో దేవదాసి వ్యవస్థ నిషేధించబడింది. ఈ సంప్రదాయం సుమారు ఆరవ శతాబ్దంలో మొదలైంది. దేవతలకు కృతజ్ఞత చూపడం దీని వెనక ఉన్న ముఖ్య ఉద్దేశం. దేవదాసీలు ఆలయ సేవకురాలిగా, దేవతకు సేవ చేసేవాళ్లుగా ఉంటారు. వాళ్ళు దేవత కోసం నృత్యం, సంగీతం వంటి వాటిలో ప్రదర్శనలు ఇచ్చేవాళ్ళు. ఈ వ్యవస్థలో లైంగిక దోపిడీ, బానిసత్వం వంటి దుష్పరిణామాలు చోటు చేసుకున్నాయి. మన దేశంలో ఈ వ్యవస్థ చట్టవిరుద్ధం అయినప్పటికీ కొన్ని ప్రాంతాలలో ఇది ఇప్పటికీ కొనసాగుతోందని నివేదికలు సూచిస్తున్నాయి. గుజరాత్లోని మొదేరా సూర్య దేవాలయంపై బూతు శిల్పాలు, అదేవిధంగా మధ్యప్రదేశ్ khajuraho ఆలయంపై శృంగార శిల్పాలు, ఛత్తీస్గఢ్లోని బొరందేవ్ దేవాలయంపై అదే తరహాలో సెక్స్కి సంబంధించిన శిల్పాలు కనిపిస్తాయి. ఇదే వరుసలో రాజస్థాన్లోని రాణక్పూర్, ఒసాన్ దేవాలయాలపై ఆకర్షణీయంగా కనిపించే శృంగార శిల్పాకృతులు, కర్ణాటక రాష్ట్రం హంపి విరూపాక్ష దేవాలయం, సోమనాథ్ పూర్ చెన్నకేశవ స్వామి ఆలయాలపైన బూతుబొమ్మలు దర్శనమిస్తాయి. ఇదే మాదిరిగా ఒడిశా రాష్ట్రం భువనేశ్వర్ లింగరాజు ఆలయంపైన రతి ప్రేరణ కలిగించే శిల్పాలు ఉన్నాయి. మహారాష్ట్రలో ఎల్లోరా కైలాసనాథ, మార్కండేశ్వర ఆలయాలపై కూడా రతి శిల్పాలు యువతను ఆకట్టుకునే రీతిలో కనిపిస్తాయి. అసలు దేవుడి గుళ్లపై బూతుబొమ్మలు పెట్టడానికి కారణాలను ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు. ఆధ్యాత్మిక జీవనంలో పురుషార్థాల్లో కామం కూడా ప్రధానమైనదేనని, ఇది పాపం కాదనే వాదనలున్నాయి. మనిషి కోరికలను దాటి ఆధ్యాత్మిక లక్ష్యాల వైపు పయనించాలనే సందేశం ఈ శిల్పాల్లో దాగుందని వేదాంతులు చెబుతారు. ఎవరు ఎలా చెప్పినా శృంగారం పాపం కాదని అదో పవిత్ర కార్యంగా చూసింది ఆనాటి సమాజం.
సుమారు క్రీస్తుపూర్వం రెండు వేల ఏళ్ల క్రితం మెసొపొటేమియా అనే నాగరికతలో టెంపుల్ ప్రాస్టిట్యూషన్ అనే ఆచారం ఉండేది. స్త్రీలు దేవతలకు అంకితమై తమ శరీరాన్ని, సేవను సమాజానికి అర్పించేవాళ్లు. దానిని పాపంగా కాదు, దైవకార్యంగా చూశారు. బాబిలోనియా చట్ట గ్రంథం కోడ్ ఆఫ్ హమురాబీలో వేశ్యల హక్కులు రాయబడ్డాయి. వాళ్లకు భూములు, ఆస్తులు, రక్షణలు కల్పించారు. అంటే సమాజం వారికి గౌరవం ఇచ్చేది. తర్వాత ఈజిప్ట్లో, గ్రీకులో, రోమ్ నగరాల్లో వేశ్యా వృత్తి సాధారణ జీవన భాగంగా ఉండేది. గ్రీకు నగరాల్లో హెటైరా అనే మహిళలు ఉండేవారు. వాళ్లల్లో కొందరు సాహిత్యకారులు, తత్వజ్ఞానులు, రాజనీతిజ్ఞులు కూడా ఉన్నారు. అంటే ఆ కాలంలో వేశ్య అంటే కేవలం మగాళ్లకు సుఖాన్ని ఇచ్చే శరీరం కాదు, అది సామాజిక అవసరం. రోమ్ నగరాల్లో అయితే ప్రభుత్వం వేశ్యలకు లైసెన్స్ ఇచ్చేది. తమ దుస్తులు వేరు, వీధులు వేరు, కానీ సమాజం వారిని తక్కువగా చూసేది కాదు. వాళ్ళు సైనికుల నుండి రాజుల వరకు అందరికీ భాగస్వాములే. చరిత్రలో రాజ్యాలపై వాళ్ళ ప్రభావాన్ని చూపిన సందర్భాలు అనేకం ఉన్నాయి. భారతదేశానికి వస్తే ఇక్కడ వ్యభిచారం చరిత్ర కేవలం భూమి మీద కాదు, దేవలోకంలోనే మొదలైంది. ఊర్వశి, మేనక, రంభ, తిలోత్తమ ఈ పేర్లు మనం చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాం. కానీ వీరి కథల వెనక ఉన్న అర్థం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ అప్సరసలు దేవలోకంలో సౌందర్య దేవతలు. వారి పని దేవతలు, ఋషులు, రాక్షసుల మధ్య సమతుల్యతను నిలపడం. ఋషులు తపస్సులో దైవత్వం దాటిపోతే వారిని తిరిగి మానవ స్థాయికి తెచ్చేది ఈ అప్సరసలే. దీని అర్థం పురాణాల్లో కూడా శృంగారం పాపం కాదు, అది ప్రకృతి సమతుల్యతలో భాగం. అప్సరసలను దేవతలు వ్యభిచారిణులుగా కాకుండా దేవకన్యలుగా గౌరవించబడ్డారు. అంటే మన పురాణ సంస్కృతి కూడా శరీరాన్ని పాపంగా చూడలేదు, దానిని శక్తిగా, సౌందర్యంగా, సహజంగా అర్థం చేసుకుంది. అదే సమయంలో మనిషి సమాజ పతనానికి కోరికే కారణమని చెప్పింది. అందుకే ఎందరో ఋషులు, మహర్షుల ఏకాగ్రత, తపోభంగాలకి దేవకన్యలనే వాడారు. చేసిన వాళ్లది పాపమైతే తప్పు చేయించిన వాళ్ల సంగతేంటి? పురాణ కాలం గడిచింది, రాజుల రాజ్యాలు ఏర్పడ్డాయి. అక్కడ కొత్త వర్గం పుట్టింది, అవే నగర వధులు. కాళిదాసు కాలంలో, గుప్త సామ్రాజ్యం సమయంలో నగర వధు అంటే కేవలం శారీరక వృత్తి కాదు, కళా సాంస్కృతిక సంప్రదాయాలకు ప్రతీక. వాళ్ళు నాట్యం, గానం, వాద్యం, సాహిత్యం అన్నింటిలో దిట్టలు. ప్రసిద్ధ నగర వధులలో ఆమ్రపాలి పేరు చరిత్రలో ప్రసిద్ధి చెందింది. బుద్ధుని కాలంలో ఆమె ఒక సుందరి మాత్రమే కాదు, ఒక తత్వవేత్త. బుద్ధుడు ఆమెను కలిసినప్పుడు ఆమె వేశ్య కాదు, ఒక మానవాత్మగా కనిపించింది. తరువాత ఆమె బౌద్ధ సన్యాసినిగా మారింది. ఈ కథలో మనం చూడాల్సింది, సమాజం ఆమె వృత్తిని తక్కువగా చూసినా బుద్ధుడు ఆమె ఆత్మను గుర్తించాడు. అంటే మానవత్వం వృత్తిని దాటిపోతుంది. వాళ్ళు ఈ సమాజం నుంచి పుట్టిన వాళ్లే. వాళ్ళ వృత్తి పాపమైతే ఈ పాపానికి పునాది ఈ సమాజమేనంటున్నారు సామాజిక పరిశోధకులు.
మొఘల్ యుగం ప్రారంభమైన తర్వాత భారతదేశంలో వేశ్య వృత్తి కొత్త రూపం దాల్చింది. తవాయఫ్ సంస్కృతి అని పిలిచేవారు. లక్నో, ఢిల్లీ, హైదరాబాద్ వంటి నగరాల్లో ఈ తవాయఫ్లు రాజకుటుంబాల కళాకారుణులు. వాళ్ళు నృత్యం, సంగీతం, కవిత్వం, ఉర్దూ సాహిత్యంలో నిపుణులు. తమ కవితలతో రాజుల హృదయాలను గెలుచుకునేవాళ్లు. ఆ కాలంలో తవాయఫ్ అంటే అపహాస్యం కాదు, గౌరవం. కానీ బ్రిటిష్ వాళ్ళు వచ్చాక ఈ వ్యవస్థను ఇమ్మోరల్ అని పిలిచారు. అప్పుడు మొదటిసారిగా వ్యభిచారం పాపమనే ఆలోచన మనలోకొచ్చింది. అదే మనం నేటికి మోస్తున్న సామాజిక అపహాస్యం. బ్రిటిష్ రాజ్యంలో పద్దెనిమిది వందల అరవైలో రూపొందిన ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీలో సెక్షన్ నాలుగు వందల తొంభై ఏడు వ్యభిచారాన్ని నేరంగా నిర్వచించింది. మహిళ ఒక వివాహిత మగవారితో సంబంధం పెట్టుకుంటే పురుషుడిని శిక్షించేవాళ్ళు, కానీ స్త్రీలను కాదు. ఇది ఒక పురుషాధిక్య చట్టం. అంటే స్త్రీ శరీరం పురుషుని సొంతం అన్న భావన. దీన్ని స్త్రీ హక్కుల ఉద్యమాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. తర్వాత సుదీర్ఘ పోరాటాల తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో భారత supreme court Joseph Shine versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం సెక్షన్ నాలుగు వందల తొంభై ఏడును రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంటూ ఆ చట్టాన్ని రద్దు చేసింది. స్త్రీ శరీరం మీద ఆమెకే హక్కుందని తీర్పిచ్చింది. అది కేవలం చట్టపరమైన మార్పు కాదు, సమాజపు ఆలోచనలో వచ్చిన విప్లవం. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు భారత చరిత్రలో ఒక మైలురాయి రోజు. భారత సుప్రీంకోర్టు భారత శిక్షాస్మృతిలోని సెక్షన్ నాలుగు వందల తొంభై ఏడు అంటే వ్యభిచారాన్ని నేరంగా పరిగణించిన చట్టాన్ని కొట్టివేసింది. అదే తీర్పులో న్యాయమూర్తులు చెప్పారు, ఒక మేజర్ తన ఇష్ట ప్రకారం తీసుకునే నిర్ణయాన్ని చట్టం నేరంగా పరిగణించకూడదు. దీంతో వ్యభిచారం అనే పదం చట్టపరంగా నేరం కాదని స్పష్టమైంది. కానీ ఈ తీర్పు దేశమంతా చర్చల వాతావరణాన్ని రేపింది. ఒకవైపు ఇది స్త్రీ స్వేచ్ఛకు జయధ్వని అని కొందరన్నారు, మరోవైపు ఇది కుటుంబ వ్యవస్థకు ముప్పు అని ఇంకొందరు వాదించారు. కానీ ఒక ప్రశ్న మాత్రం అందరిలో మిగిలింది. వ్యభిచారం అంటే అసలు ఏమిటి? దీని మూలం ఎక్కడుంది? ఇది కేవలం పాపమా లేక మానవ సంబంధాలకు అద్దమా? మనం పాపం అని పిలిచేది అసలేంటి? మానవ అవసరం లేదా సమాజం అంగీకరించని నిజం? మానవ దేహానికి కోరిక సహజం, కానీ సమాజం దాన్ని సిగ్గుతో ముసుగు వేసింది. వ్యభిచారం అనేది ఆ ముసుగులోంచి బయటకొచ్చిన సహజ శక్తి.
ప్రాచీన కాలంలో అది దైవతమైంది, మధ్యయుగంలో కళగా మారింది, కలియుగంలో పాపంగా మారింది. ఇప్పుడు తిరిగి మానవ హక్కుల చర్చలోకి వచ్చింది. ఇది ముప్పు కాదు, మన సమాజపు ప్రతిబింబం. అది నేడు హక్కుల కోసం రోడ్లెక్కింది, ఉద్యమాలు చేస్తుంది. ఒకప్పుడు ప్రపంచ మతాలు కూడా వ్యభిచారాన్ని సంప్రదాయ చట్టంలో ఇమిడ్చి వాడుకున్నాయి. కుటుంబ వ్యవస్థ, కుల వ్యవస్థలు బలపడిన తర్వాత కులేతర వ్యక్తుల మధ్య శృంగారం నేరంగా, పాపంగా, వ్యభిచారంగా చిత్రీకరించడం జరిగిందని పరిశోధకులు భావిస్తున్నారు. అయితే ఈ పాపంలో అవసరం, ఆకలి, నిరాదరణ, ఎవరూ లేని ఒంటరితనం, ఇవన్నీ కొంతమంది స్త్రీలను వ్యభిచారం వైపు లాగేస్తున్నాయి. ఈ పాపాన్ని ప్రోత్సహించేది నూటికి నూరు శాతం పురుషులేనని కొంతమంది వాదిస్తారు. ఏది వాస్తవం?
వ్యభిచారం అంటే మనం ఊహించే ఆధునిక సమాజంలో పుట్టిన దుష్ప్రవృత్తి కాదు. ఇది మానవ నాగరికతతో పాటు పుట్టిన అత్యంత పాత వృత్తి. క్రీస్తుపూర్వం పదిహేడు వందల యాభైలో వేశ్యల హక్కులు, రక్షణలు, ఆలయ వేశ్యల ఆచారాలు కూడా నమోదయ్యాయి. ప్రాచీన ఇరాన్, సుమేరియన్ దేవాలయాలు పవిత్ర వేశ్యలు అనే పేరుతో స్త్రీలను దేవాలయ ఆచారాలలో భాగం చేశారు. దేవునికి అర్పణగా, దేవతకు సేవగా వారు తమ శరీరాన్ని, జీవనాన్ని అర్పించారు. అది పాపం కాదు, పుణ్యం అని భావించారు. ఇలా చూస్తే వ్యభిచారం మొదట్లో మానవ కామానికి కాదు, ఆధ్యాత్మిక తాత్పర్యానికి సంబంధించింది. కానీ కాలక్రమంలో మానవ అవసరాలు, ఆర్థిక బలహీనతలు, సామాజిక అసమానతల వలన అది వృత్తిగా మారింది. మన భారతీయ పురాణాల్లో కూడా వ్యభిచారం ఒక పవిత్ర కళగా వర్ణించింది. ఊర్వశి, మేనక, రంభ, తిలోత్తమ వీళ్ళందరూ దేవతల సౌందర్య దూతలు, అప్సరసలు. వారి పాత్ర దేవతలు, ఋషులు, రాక్షసుల మధ్య సమతుల్యతను నిలుపుకోవడానికి ఇంద్రుడు వాడిన వేశ్యలే. భగవాన్ విష్ణుమూర్తి అవతారాల్లో కూడా వీరి ప్రస్తావన ఉంది. అప్సరసలు ఒక దివ్య వ్యభిచారం ప్రతీకలా చూపబడ్డారు. వారు తమ సౌందర్యంతో, ఆకర్షణతో యోగుల తపస్సును పరీక్షించారు. కానీ పురాణాలు వారిని పాపాత్ములుగా కాకుండా దేవకన్యలుగా గౌరవించాయి. ఇక గ్రీకు పురాణాల్లో Aphrodite, Hera, Helen of Troy లాంటి స్త్రీ పాత్రలు కూడా సౌందర్యం, శృంగారం, ఆకర్షణకు ప్రతీకలు. చైనా, జపాన్ సంస్కృతుల్లో గెయిషా అనే ఆచారం కూడా సాంస్కృతిక వ్యభిచార రూపమే. కానీ అక్కడ అది కళాత్మక, వినోదాత్మక వృత్తి. క్రైస్తవ మతం మాత్రమే దీనిని మోరల్ సిన్గా పరిగణించింది. ఇస్లాంలో కూడా వ్యభిచారం నిషేధం. కానీ ముత్తా నికాహ్ అనే తాత్కాలిక వివాహ రూపం దానికి ఒక మతపరమైన ముసుగు వేసింది. అంటే వ్యభిచారం నిషేధించినా మానవ స్వభావం దానికి మరో రూపంలో మార్గాలు వేసుకుంది.
ప్రపంచవ్యాప్తంగా చూస్తే వ్యభిచారం చట్టబద్ధంగా ఉన్న దేశాలు కూడా ఉన్నాయి. పూర్తిగా నిషేధం ఉన్న దేశాలు కూడా ఉన్నాయి. నెదర్లాండ్స్, ఇక్కడ వేశ్య వృత్తి చట్టబద్ధం. అక్కడ రెడ్ లైట్ డిస్ట్రిక్ట్లు ప్రభుత్వ నియంత్రణలో ఉంటాయి. స్త్రీలకు లైసెన్స్, ఆరోగ్య పరీక్షలు తప్పనిసరి. జర్మనీ, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వంటి దేశాలు కూడా చట్టబద్ధంగా వేశ్య వృత్తిని గుర్తించాయి. Sex work is work అనే సిద్ధాంతం ఆధారంగా ఈ వృత్తిలో ఉన్న వారికి కార్మిక హక్కులు ఇస్తారు. అయితే అమెరికా, భారతదేశం, చైనా, సౌదీ అరేబియా, ఇరాన్ వంటి దేశాల్లో వ్యభిచారం నిషేధం లేదా పరిమితంగా మాత్రమే అనుమతి ఉంది. భారతదేశంలో the immoral traffic prevention act పంతొమ్మిది వందల యాభై ఆరు ద్వారా వేశ్యావృత్తి పరోక్షంగా నియంత్రించబడింది. వేశ్యగా ఉండటం నేరం కాదు, కానీ బోర్డల్ నడపడం, దళారీతనం మాత్రమే నేరం. అంటే చట్టం వ్యభిచారాన్ని అంగీకరించకపోయినా దానిని ఉండనివ్వాల్సిందే అనే స్థితి మన దేశంలో కొనసాగుతోంది. న్యాయస్థానాలు కూడా అవే తీర్పులు ఇస్తున్నాయి. ఇరవైవ శతాబ్దం చివరిలో ప్రపంచవ్యాప్తంగా ఒక ఉద్యమం మొదలైంది. లీగలైజ్ సెక్స్ వర్క్ అంటే వేశ్య వృత్తికి లైసెన్స్ ఇవ్వాలని, ఆ వృత్తిలో ఉన్న వారికి హక్కులు ఇవ్వాలని. భారతదేశంలో కూడా కోల్కతా, ముంబై, హైదరాబాద్ నగరాల్లో దుర్భర మహిళా సమన్వయ కమిటీ, వేశ్య అన్యాయ ముక్తి పరిషత్ వంటి సంస్థలు దీనిపై పోరాటం చేశాయి. ఈ సంఘాలు తమ వృత్తిని చట్టబద్ధం చేయమన్నారు. తమని పాపాత్ములుగా కాదు కార్మికులుగా గుర్తించమని ఉద్యమాలు చేశారు. ఈ వాదన వెనక ఉన్న సత్యం ఏంటంటే వేశ్యలు సమాజంలో మానవ గౌరవానికి దూరమయ్యారు. అయితే మగవారి అవసరాలు మాత్రం ఆ వృత్తిని కొనసాగించాయి. చట్టబద్ధత వస్తే వారు పన్నులు చెల్లిస్తారు, వైద్య రక్షణ పొందుతారు, హింస నుండి రక్షణ పొందుతారు. ఇది వృత్తి కాదు, మానవ హక్కుల పోరాటం.
వ్యభిచారం పాపం, పుణ్యం అని ఎవరు నిర్ణయించారు? మతాలు మనుషులను నియంత్రించడానికి పుట్టాయి. కానీ కొన్నిసార్లు అవే మతాలు మనుషుల సహజత్వాన్ని నేరమని పేర్కొన్నాయి. వ్యభిచారం కూడా అటువంటి ఒక అంశమే. మతాలు కాలమాన పరిస్థితులు బట్టి వేర్వేరు కోణాల్లో చూశాయి. కొన్ని సందర్భాల్లో పాపం అని తీర్పునిచ్చాయి. మరికొన్ని దాన్ని మనిషి సహజ అవసరంగా అర్థం చేసుకున్నాయి. మరోసారి కఠినంగా శిక్షించాయి. ప్రపంచవ్యాప్తంగా మానవ సమాజం వ్యభిచారం పట్ల ఒక్కో కాలంలో ఒక్కో తీరుగా వ్యవహరించింది. కౌటిల్యుడి అర్థశాస్త్రంలో కూడా వేశ్యలను గణికలనే పేర్లతో వ్యవహరించాడు. విదేశీ చారిత్రక పరిశోధనా గ్రంథాల్లో కూడా వివిధ దేశాల్లో వ్యభిచార ఆచార సంప్రదాయాల గురించి చర్చించిన సందర్భాలున్నాయి. ఇలాంటి ఎన్నో అంశాలను ఇప్పుడు చూద్దాం.
హిందూ మతంతో పాటు అన్ని మతాల్లో వ్యభిచారం పట్ల ఒక ద్వంద్వ దృష్టికోణం ఉంది. ఒకవైపు కుటుంబ వ్యవస్థలో పతివ్రత అనే ఆలోచనను గౌరవిస్తూ సీత, సావిత్రి, అనసూయ వంటి స్త్రీలను ఆదర్శంగా చూపారు. కానీ అదే సమయంలో పురాణాలు అప్సరసలు, గణికలు, నర్తకులు అనే పాత్రలను సృష్టించాయి. వీరి పాత్ర కేవలం వినోదం కాదు, అవి మనిషి మోహం, ప్రేమ, కళాత్మకత, ఆధ్యాత్మికత మధ్య సమతుల్యత చూపించాయి.
కౌటిల్యుడి అర్థశాస్త్రంలో కూడా గణికలుపైన విస్తృతమైన చర్చ ఉంది. అతను వాటిని రాజ్య ఆదాయ వనరుగా పేర్కొన్నాడు. అంటే వ్యభిచారం నేరం కాదు, అది ఒక పద్ధతిలో ఉన్న వృత్తి. అయితే ఆ వృత్తి దుర్వినియోగం కాకుండా రాజ్యం నియంత్రించాలి అని కౌటిల్యుడు చెప్పాడు. ఇదే కారణంగా ప్రాచీన భారతదేశంలో గణికలు సమాజంలో గౌరవ స్థానం కలిగి ఉండేవారు. వారు విద్యావంతులు, సంగీత నృత్య నిపుణులు, రాజకీయ చర్చల్లో భాగస్వాములు. కానీ కాలక్రమంలో ఆ గౌరవం క్రమంగా పతనమైంది. పితృస్వామ్యం బలపడింది. స్త్రీలు ఆస్తులుగా మారారు. అక్కడే వ్యభిచారం పవిత్రత నుంచి పాపం వైపు దారి మళ్ళింది. బైబిల్లో వ్యభిచారం స్పష్టంగా పాపం అని చెప్పబడింది. Thou shalt not commit adultery అంటే నీవు వ్యభిచారం చేయకూడదు. ఇది పది ఆజ్ఞల్లో ఒకటి. కానీ బైబిల్లో వ్యభిచారుణుల పట్ల దయచూపిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఒక స్త్రీ వ్యభిచారం చేసినందుకు రాళ్లతో కొట్టాలని ప్రజలు సిద్ధపడినప్పుడు యేసు ఒక మాట అన్నాడు, మీలో పాపం చేయనివాడు ఎవరో ముందుగా అతనే రాయితో కొట్టాలి. ఈ ఒక్క మాటతో ఆనాటి సమాజపు అహంకారం నిశ్శబ్దమైంది. యేసు చూపించిన సందేశం ఏంటంటే పాపాన్ని కాదు పాపిని ప్రేమించాలి. కానీ మధ్యయుగాల్లో చర్చ్ ఆ మృదుత్వాన్ని కోల్పోయింది. వ్యభిచారాన్ని డెవిల్స్ వర్క్స్ అని పేర్కొంది. దాంతో యూరప్ అంతా వ్యభిచారుణుల పట్ల అమానుష ప్రవర్తన మొదలైంది. కొన్ని నగరాల్లో వాళ్ళని సజీవంగా తగలబెట్టారు, కొన్ని చోట్ల గోడలతో బంధించారు. అయితే తర్వాత కాలంలో యూరప్లో వ్యభిచారం అవసరమైన చెడుగా పరిగణించింది. క్రైస్తవ సమాజం దానిని రహస్యంగా సహించుకుంది. బుద్ధుడు వ్యభిచారాన్ని పాపంగా కాకుండా అజ్ఞాన ఫలితంగా చూశాడు. తన బోధనల్లో కామం దుఃఖానికి మూలం అని పేర్కొన్నాడు. కానీ వ్యభిచారుణుల పట్ల అతనికి గాఢమైన దయ ఉంది. ఆమ్రపాలి అనే గణికను బుద్ధుడు స్వయంగా దర్శించాడు. ఆమెకు ధర్మ బోధించాడు. ఆ తర్వాత ఆమ్రపాలి తన వృత్తిని విడిచి భిక్షునిగా మారింది. ఈ సంఘటన బౌద్ధ సాహిత్యంలో అత్యంత మానవీయమైన ఉదాహరణగా నిలిచింది. మొత్తానికి మతాలు చెప్పింది ఒకటే, శరీరాసక్తి తప్పు కాదు, కానీ దానిపై నియంత్రణ అవసరం. అది మానవ జీవనంలో భాగమే, కానీ మానవతను మర్చిపోతే పాపమవుతుంది. ఇక్కడే పెద్ద తాత్విక ప్రశ్న ఉంది. వ్యభిచారం పాపమా లేక స్వేచ్ఛనా? నైతికతను సమాజం నిర్ణయిస్తుంది, కానీ అవసరాన్ని మానవుడు నిర్ణయిస్తాడు. వేశ్యావృత్తి ఉండటానికి కారణం పాపం కాదు, ఆర్థిక అసమానత, స్త్రీపై నియంత్రణ, లింగ అసమానత, స్త్రీ శరీరంపై నిర్ణయం ఆమెదే అనే భావన మొదటిసారిగా వ్యభిచారం చర్చల్లోనే స్పష్టమైంది.
ఇక్కడ గమనించాల్సింది, వ్యభిచారాన్ని అణిచివేయడం ద్వారా దానిని పూర్తిగా అంతం చేయలేం. అది మరింత గుట్టుగా వ్యవస్థల మూలాల్లోకి జారిపోతుంది. అక్కడ హింస, మానవ అక్రమ రవాణా, చిన్నారుల దోపిడీ పెరుగుతాయి. కానీ చట్టబద్ధత, నియంత్రణ, ఆరోగ్య రక్షణ ఉంటే ఇది మానవ సమాజంలో ప్రమాదం కాకుండా సురక్షిత వాస్తవం అవుతుంది. భారత శతాబ్దాల నాటి నైతిక చట్టం ఒక భార్య ఒక భర్త తప్ప మరెవ్వరితోనైనా సంబంధం పెట్టుకుంటే అది నేరం అనే భావన ఉంది. కానీ సుప్రీంకోర్టు చెప్పింది, వివాహం పవిత్రమైనది, కానీ అది బానిసత్వం కాదు. స్త్రీ పురుషులకు సమాన హక్కులు ఉన్నాయి. దీంతో వ్యభిచారం అడల్టరీ అనే నేరం పర్సనల్ మోరల్ ప్రశ్నగా మిగిలింది, క్రిమినల్ నేరం కాదు. అంటే ప్రభుత్వం ఒకరి శరీర సంబంధాలపై తీర్పు ఇవ్వకూడదు. ఇది మోరల్ ఫ్రీడంకి పెద్ద విజయం. శరీర స్వాతంత్రం మానవ గౌరవానికి మూలం. ప్రతి వ్యక్తికి తన లైంగికతను నిర్వచించే హక్కు ఉంది. ఇది భారత చరిత్రలో మొదటి లైంగిక విముక్తి తీర్పు. అయినా దీనికి కుటుంబ వ్యవస్థలో హద్దులుంటాయి. దానిని దాటి వెళితే ఆ స్త్రీలు కుటుంబాన్ని వదులుకోవాల్సి వస్తుంది. ఇది మాత్రమే నిజం. వ్యభిచారం ఎప్పుడూ సమాజంలోని మనుషుల కోరికలే ఆచారాల పేరిట స్థిరపడింది. కానీ దాన్ని అర్థం చేసుకోవడం అంటే మనిషి తన అసలైన స్వభావాన్ని అంగీకరించటమేనని చరిత్ర స్పష్టంగా చెబుతుంది. దాన్ని దాచినా, నిషేధించినా, తీర్పు చెప్పినా వ్యభిచారం ఎప్పటికీ మనిషి నీడగా ఉండిపోతుంది. మనిషి శరీరం ఒక పాపం కాదు, ఆవశ్యకత కూడా పాపం కాదు. కానీ మనం దానికి ఇచ్చే తీర్పు అదే సమాజానికి అద్దం. మనం ఎంత ఆధునికంగా ఉన్నా మనం ఇంకా శరీరాన్ని సిగ్గుతో, దోషంతో చూడటం ఆపలేదు. పరస్పర సమ్మతి, సురక్షిత, గౌరవం ఉన్న చోట వ్యభిచారం ముప్పు కాదు, ఒక వాస్తవం మాత్రమే. సమాజం వ్యభిచారాన్ని నిషేధించవచ్చు, కానీ మానవ స్వభావాన్ని కాదు. కాబట్టి వ్యభిచారాన్ని దాచిపెట్టడం కాదు, అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. దానికి చట్టబద్ధత కల్పించాలి. ఇదే వందల ఏళ్ల చరిత్ర మనకు నేర్పుతున్న సత్యం.
భారతదేశం వ్యభిచారాన్ని కేవలం శారీరకంగా కాకుండా ఆధ్యాత్మికంగా కూడా చూసింది. సింధులోయ నాగరికత కాలం నుంచే గృహిణి, నర్తకి, వేశ్య అనే మూడు పాత్రలు స్త్రీ జీవన భాగాలుగా ఉన్నాయని పురావస్తు ఆధారాలు చెబుతున్నాయి. మహాభారతం, రామాయణం, కామసూత్రం ఇవి మానవ కోరికలను పాపంగా చూడలేదు. కామాన్ని దేవుడిగా పూజించారు. మదనుడు, మన్మధుడు అనే పాత్రలను శృంగారానికి దైవస్వరూపంగా భావించి ఆరాధించాయి. వ్యభిచారాన్ని మతాలు పాపమన్నాయి, రాజ్యాలు దానిని నేరమన్నాయి. కానీ సమాజం మాత్రం దానిపై ఆధారపడింది. ఇది మనిషి వాంఛకు ప్రతీక కాదు, సమాజం చూపించిన అసమానతకు ప్రతీక.
పురుషుడు తన కోరికను న్యాయబద్ధం చేసుకున్నాడు. స్త్రీ అదే కోరికను చూపితే దానిని పాపంగా వర్ణించాడు. ఇదే వ్యభిచారం అసలు చరిత్ర. ఇది పాపం కాదు, సమాజపు అద్దం. ఇది మనిషి అసలు స్వరూపం. వచ్చే వారం మరో అంశంతో మిస్ట్రీస్ హిస్టరీస్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.